దొంగతనానికి కాదేది అనర్హం అన్నట్లు తయారైంది పరిస్థితి. ఇంతకు ముందు ఆలయాలు లేదా ఏదైనా ప్రత్యేక కార్యక్రమాలు జరిగే ప్రాంగణాల్లో చెప్పులు పోవటం సహజం. కానీ గుమ్మం ముందు విడిచిన చెప్పులు తెల్లారేసరికి మాయమవుతుండటంతో అంతా షాక్ అవుతున్నారు. నగరంలో కొన్ని రోజులుగా ఈ వింత దొంగలు రెచ్చిపోతున్నారు. హైదరాబాద్లో దొంగలు రెచ్చిపోతున్నారు. చేతికి అందిన కాడికి దోచుకెళ్తున్నారు. ఈ క్రమంలోనే నగరంలోని మూసారాంబాగ్ పరిధిలోని ఈస్ట్ ప్రశాంత్ నగర్లో దొంగలు వింత చోరీకి పాల్పడ్డారు. అపార్ట్మెంట్స్లోకి చొరబడి చెప్పులు, బూట్లు ఎత్తుకెళ్లారు. ఏకకాలంలో ఇలా నాలుగు అపార్ట్మెంట్లలో దోపిడీకి పాల్పడ్డారు. మైక్రో హెల్త్ సహా నాలుగు అపార్ట్మెంట్లలో అర్ధరాత్రి దొంగలు చొరబడి బూట్లు, చెప్పులు ఎత్తుకెళ్లిపోయారు. ఉదయం బయటకొచ్చి చూసిన అపార్ట్మెంట్ వాసులకు తమ చెప్పులు, బూట్లు కనిపించకపోవడంతో కంగుతిన్నారు. వెంటనే సీసీటీవీ ఫుటేజ్ను పరిశీలించగా దొంగలెత్తుకెళ్లినట్లు గుర్తించి షాక్ అయ్యారు. ఒక అపార్ట్మెంట్లో నివాసముంటున్న పోలీస్ ఇన్స్పెక్టర్, మహిళా ఎస్ఐకు చెందిన డిపార్ట్మెంట్ బూట్లు, చెప్పులు కూడా ఎత్తుకెళ్లిపోయారు దొంగలు. ఈ దొంగతనానికి సంబంధించిన వీడియో బయటికి రావడంతో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. దీనిపై నెటిజన్లు తమదైన శైలిలో స్పందిస్తున్నారు.